హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. SBI నుండి జీతాలు పెన్షన్లు తీసుకునే ఉద్యోగ పెన్షన్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారండి. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా దాదాపుగా ఈ బ్యాంక్ నుంచే జరుగుతాయి. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో కూడా ఈ బ్యాంకు కీలక పాత్రను అయితే పోషిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతం కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం అయితే ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకున్నట్లయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనాలు అయితే పొందలేకపోతున్నారు. ఉదాహరణకి వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా సరే తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి ఈ విధంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా ప్రాసెసింగ్ ఛార్జ్లో కూడా 50% మినహాయింపు అయితే, అంటే 50% మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్టులు, చెక్కులు, SMS హెచ్చరికలు అన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి. అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్ కూడా చేసుకోవచ్చండి. దీనికి సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మికంగా మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షలు, ఎయిర్ అండ్ ఇన్సూరెన్స్ కింద అయితే 30 లక్షలు చెల్లుబాటు అయితే చెల్లించబడతారండి. దీనికి తోడు SBI డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకి 10 లక్షలు, మరో 10 లక్షలు అయితే ఎక్స్ట్రా చెల్లిస్తారు. అంటే గరిష్టంగా ఏకంగా 40 లక్షల ఇన్సూరెన్స్ అయితే ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఉద్యోగి జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు అయితే నమోదు చేయించుకోవాలండి. ఈ వివరాలన్నీ కూడా ఇచ్చి నమోదు చేసుకుంటే మాత్రమే అయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది. 4 రకాల స్లాబులు ఉంటాయి. జీతం 10,000 నుండి 25,000 వరకు మధ్య సిల్వర్ గాను, 25,000 నుంచి 50,000 మధ్య గోల్డ్ గాను, 50 నుంచి లక్ష వరకు ప్లాటినం గానైతే ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన వర్తించదండి. అయితే దీనికి సంబంధించి విద్యాధికులైనటువంటి గురుకుల ఉద్యోగులకి పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల చాలామంది అయితే ఈ విధంగా బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలామంది వీడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనేక మందికి ఈ సమాచారం అయితే పంపాలని చెప్పి బ్యాంక్ మేనేజర్లు అయితే కోరుతున్నారండి. అందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక SBI నుండి జీతాలు కానీ పెన్షన్లు కానీ తీసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఇన్సూరెన్స్కి సంబంధించి ఏమైనా పత్రాలు, అవసరమైన పత్రాలన్నీ కూడా సమర్పించి మీకు ఈజీగా ఇన్సూరెన్స్ కవర్ అయ్యే విధంగా అయితే చేసుకోవచ్చండి. మీ కుటుంబ సభ్యులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.